హాయ్ అండి, welcome back to N R Collections. ఇందులో sarees అయితే చూపించాలనేసి అనుకుంటున్నాము.
నాకు డౌట్ అక్క, ఈ బొమ్మ ఏందాక గింత హైట్ పాడాయి, నేనైతే దీంట్లో సగమన లేకపోతే.
నేనేలే, నువ్వేముంటావు ఇంత హైట్?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
ఇది ఎంత అనుకుంటున్నావు హైట్? నేనే five point six and half seven ఉన్నా, ఇది దాదాపు సిక్స్ పైన ఉంది.
సో ఈ బొమ్మకున్న చీర ఏందనుకుంటారు? కంచిపట్టు చీర. దీని ప్రైస్ ఎంత ఉంటుంది అక్క?
గెజ్జేరా.
ఏ కంచిపట్టు కాబట్టి మినిమం టెన్ థౌసండ్ ఎబో ఉంటుంది అనుకుంటాను.
పప్పుల కాలేసావురా. గెజ్జే, ఇంకో రేట్ చెప్పు.
ఎంత మరి? ఎంత అక్క? నైనా? నైన్ కే
కాదు, దీని ప్రైస్ వచ్చేసి డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచే మనకు ఆఫర్ వస్తుంది కాబట్టి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
నమ్మడానికి ఏమన్నా అసలు నమ్మసక్యంగా ఉందా మీకు? ఒకసారి ఆలోచించండి.
నేనైతే నమ్మట్లే అక్క, నిజమా?
నమ్మట్లేగా, నిజం రా. అబద్ధం ఎందుకు చెప్తాం మనము? నేను ఇవ్వలేదు అనుకో, వచ్చి అడగరా మనకు టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఇవ్వండి సారీ అని అడగరా?
కంచి పట్టు శారీ రెండు వేల ఎనిమిది వందల రావడం అనేది నిజంగా ఆశ్చర్యార్థకమైన ముచ్చట్నే. ఇంక ఇందులో మస్తు కలర్స్ కూడా ఉన్నాయట, అవేంటియో కూడా చూద్దాం.
చూద్దాం, ఎక్స్ప్లెయిన్ చేద్దాము ఒకసారి చూడరా. ఇది ఎంత అసలు శారీ కడితే ఇప్పుడు మనకి ఏర్పడు, మనం ఇన్ని రోజులు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అసలు ఎవరికి అర్థం కాలే.
ఎస్,
కానీ ఈ రోజు శారీ క్రేప్ చేసి డాల్కి అట్లా కట్టడం వల్ల ఇంత నీట్గా ఫినిషింగ్ కానీ, దీని బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వేసి చిన్నగా ఇట్లా వేసి చూస్తే ఎంత బాగుంటది.
వైలెట్ కలర్ తో అదిరిపోయింది. ఇందులో బ్లౌజ్ కాకుండా మన ఆప్షన్ లో మగ్గం వర్క్ లేదా కంప్యూటర్ వర్క్ వేసి కూడా హైలైట్ చేయొచ్చు శారీని.
ఏదున్నా అసలు ప్లేన్ వేసుకున్నా ఎంత బాగుంది చూడరా ఒకసారి.
శారీ సూపర్ లుక్ అక్క. అండ్ ప్రైస్ అయితే చాలా ఆశ్చర్యార్థకం,
అంటే క్లాత్ కూడా చూడరా, రీజనబుల్ కదా. అసలు క్లాత్ కూడా చూడు ఎంత అసలు సాఫ్ట్గా ఉంది. అసలు కట్టుకుంటే పట్టు అంటే ఇంత లావు కనపడడం అట్లా ఏం లేదు, జస్ట్ నార్మల్గా అసలు చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంది.
చాలా బాగుంది. ప్రైస్ అయితే చాలా తక్కువ అసలు.
అసలు ఆమన్ని చిరంజీవి సిమ్రాన్ని పట్టుకున్నట్టు ఒకటే పట్టుకుంటుంది సినిమాలో వేసుకున్నట్లు.
లేదు లేదక్క, అరే నాకు దీనంత హైట్ ఎప్పుడైతే మళ్ళీ జన్మలు ఉంటాయి కావచ్చు.
అయితామంటావారా?
అది అవదమ్మా.
మళ్ళీ జన్మలు మనకేం తెలుస్తుంది, ఈ జన్మలో కానిలే.
మళ్ళా జన్మలు మళ్ళా జన్మలు అస్సలు ఉంటామంటావా?
ఇంకా ఏ పుణ్యాలే ఎత్తానంగా అక్క.
A few moments later.
Hi అండి,
హాయ్ హాయ్.
వస్తున్నామని తెలిస్తే కారు పంపించేవాడిని.
కార్లు ఎందుకులే మావయ్య?
ఈ మోడల్లో నాకు శారీ చూపించారండి మా భార్యకు.
ఇంకో ఆ మోడల్ అంటే సేమ్ కలర్, కలర్ వేరు శారీ, ఇవన్నీ అవే అండి.
ఆహా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ శారీ ఎంత అనుకుంటున్నారో రేట్ చెప్పండి ఒకసారి. మీరు రేట్ కరెక్ట్గా గెట్ చేస్తే మీకు శారీ ఫ్రీ ఇచ్చేస్తాం.
దీనా అండి?
ఎస్ ఖచ్చితంగా.
ఒక సెవెన్ థౌజండ్ నైన్ థౌజండ్ అనుకుంటున్నానండి.
పప్పుల కాలేసిండు ఈ రాజా కూడా. మినిమం టెన్ థౌసండ్ ఎబో ఉంటుంది అనుకుంటాను.
పప్పుల కాలేసావురా. మా ఆమెని కూడా నువ్వు మీరన్నా సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ అన్నారు, కానీ మా ఆమెని అయితే టెన్ థౌసండ్ ప్లస్ అని గెట్ చేసింది.
టెన్ థౌసండ్ ఎబో ఉంటుంది అనుకుంటాను. మీకు కంచిపట్టు sarees మినిమం అంత ఉంటే నేను ఎక్స్పెక్ట్ చేసాను.
ఓ
ఇప్పుడు మీరు కరెక్ట్గా గెట్ చేయండి, మీకు శారీ ఫ్రీ.
సెవెన్ థౌసండ్ నుంచి నైన్ థౌసండ్ అనుకుంటున్నానండి నేను.
కాదండి, ఇంకో మాట చెప్పండి,
అంటే ఎక్కువ చెప్పమంటారా తక్కువ చెప్పమంటారా?
మీకు ఎట్లా అనిపిస్తే అట్లా చెప్పండి.
ముచ్చట మూడోసారి చెప్పి చెప్పు.
మీరు ఎక్కువ అనుకుంటున్నారా? ఇంకో ప్రైస్ చెప్పండి, ఎక్కువనా తక్కువనా కరెక్ట్ చెప్పండి.
ఓ టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ మధ్యలో అనుకుంటున్నానండి.
అరే
అయిపోయింది, ఇంకా మూడు ఛాన్స్లు అయిపోయింది అక్క. శారీ ఫ్రీ అయిపోయింది, ఇక శారీ ఫ్రీ లేదు, నీకేం లేదు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అయిపోయింది అక్క, ఛాన్సెస్ అన్నీ అయిపోయినాయి.
ఇక అది ఎట్లాగో ఫ్రీ లేదు కానీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కాబట్టి మనీ పెట్టి కొనేసుకోండి.
ఓ అంత తక్కువ
మీరు ఎక్స్పెక్ట్ చేశారా అంత తక్కువ అని?
చేయలేదు. అలా అయితే ఇవన్నీ తీసుకుంటా నేను.
ఎందుకంటే పెళ్ళి ఉందా అండి మీ ఇంట్లో?
తీసుకోండి, పట్టండి పట్టండి.
అవునండి,
అవునండి, ఏదో అడగ
అన్న మా సంతనే చాలా మంది తెలుసు కాబట్టి మేము ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నాం.
మా మరదలది.
మళ్ళీ కస్టమర్తో మీరు ఇట్లా మాట్లాడుతున్నా అనుకోవద్దు, అన్న మా ఫ్యామిలీ లాగానే జస్ట్ ఇప్పుడే వచ్చాడు కాబట్టి అడుగుతున్నాం అన్న ఎంత గెజ్ చేస్తాడని.
అంటే జస్ట్ ఇప్పుడే వచ్చాడు కాబట్టి క్యాజువల్గా అడుగుతున్నాం రేట్స్.
సో అన్న నాకంటే హై గెజ్ చేస్తుండే ఇంకా. సరేలే, సో ఒరిజినల్ రేట్ చెప్పినాం కదా అన్న, ఇవి అందులో ఉన్న కలర్స్ చూడు.
రియల్గానే ట్వంటీ ఎయిట్ హండ్రెడా?
నిజంగానే ట్వంటీ ఎయిట్ హండ్రెడ్.
నిజంగానే అబద్ధం ఎందుకు చెప్తాం.
ఏ చాలా బాగున్నాయి ఇవి అసలు,
సో తీసుకోండి, మళ్ళీ వచ్చినాయి మళ్ళీ మళ్ళీ రావు కదా. ఇవి తీసుకోండి అక్కకి, ఎట్లా కొత్తగా బాబు పుట్టిండు మీకు.
నిజంగా చాలా బాగున్నాయి అసలు.
ఎన్ని చీరలు తీసుకుంటావు? వన్ మంత్కి ఒకసారి బర్త్డే చేస్తా అంటున్నావు కదా, వన్ మంత్కి ఒక చీర తీసుకో. ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అంటే
ట్వెల్వ్ sarees
ఈ కలర్స్ చూడండి అన్న, కలర్స్ కూడా మస్తున్నాయి అన్న, తీసుకో
ట్వెల్వ్ శారీ తీసుకో.
నిజంగా చాలా బాగున్నాయి ఇవి.
అన్న.
చాలా బాగున్నాయని చెప్తున్నాం సంతోష్.
ఇగో చూడు ఒకసారి, ఇదిగో ఇది చూడు, ఇది అసలు ఇది బ్రైడల్ కలెక్షన్ లాగుంది యాజ్ it is.
మరి నేను పది తీసుకుంటా, నువ్వు రెండు ఇస్తావా ఫ్రీ?
సారీ అన్న కుదరది, గట్లుంటుందా అన్న?
ఎందుకు?
అన్న అన్న లెక్క లెక్కే.
బిజినెస్ బిజినెసే, లెక్క లెక్కే,
తీసుకో ఒక పది తీసుకో అన్న, మళ్ళీ రావు ఇలాంటి కలెక్షన్.
కానీ కలర్స్ చాలా బాగున్నాయి అసలు, డిఫరెంట్గా
ఇదైతే చాలా బాగుంది, రెడ్కి ఇట్లా వచ్చేసి చాలా బాగుంది.
అన్ని హైలైట్ ఇవి. మన ఎన్ఆర్ కలెక్షన్ అంటేనే ప్రైజెస్కి శారీస్కి దేనికది డిజైనర్ sarees లాగా ఉంటుంది.
ఈ sarees అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ చాలా మంచిగా కనబడుతుంది. అండ్ ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వచ్చింది చూడండి లావెండర్లో.
పెళ్ళిళ్ళ సీజన్ కదరా ఇప్పుడు,
ఇప్పుడు చాలా బాగుంది కదా.
సంతనకి ఏం తీసుకోవాలో అర్థమైతే అన్ని బొర్రిస్తుంది అటు ఇటు.
అదే అంటున్నా
సో చూసిల్లు కదా ఈ అన్ని sarees ప్రైస్ అయితే two thousand eight hundred rupees. And ఇందులో కొంచెం హెవీ ప్రైజెస్ కూడా ఉన్నాయి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ లోపు, అవి కూడా చూపిస్తాం. సంతన్న ఇవి two thousand eight hundred rupees కదా, ఇందులో కొంచెం ఎక్కువ బడ్జెట్ కూడా ఉన్నాయి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు, అవి కూడా చూపిస్తాం.
మనం. ఆహా కాదరా, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చూపిద్దామా, టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ sarees చూపిద్దామా చెప్పు.
రెండు చూపిద్దాం, ఏది నచ్చితే అది తీసేసుకో అన్న.
ఓకే డన్. ఇందులో అయితే ఇది పక్కకు చేయండి.
రెండు ఓకే, ఇక్కడికి వచ్చేసి అన్న.
ఈ కలర్ వచ్చేసి బ్లూకి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసి జరీ వీవింగ్ వచ్చింది. ఒకసారి చూడండి.
అసలు చెప్తున్నావా, అసలు చెప్తున్నావా
అంటే అది
అంత చిన్న కదా, ఏం చెప్పుడు అక్కయ్య?
ఏ ముర్రాలు రో కాకి లెక్క.
జరి వచ్చింది చూడు లేగో ఆట, జరి వచ్చింది చూడు లేగో ఆట.
లెక్క.
అసలు నాకు చెప్తాను అని అనుకున్నా అక్క నేనైతే.
ఈ సారీ వచ్చేసి బ్రింజాల్కి గోల్డ్ వీవింగ్ వచ్చి బిగ్ బార్డర్తో వచ్చింది. ఒకసారి చూడండి.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందక్క?
రన్నింగ్ వచ్చింది, రన్నింగ్ ప్లేన్ వచ్చేసి ఇలా వచ్చింది, బిగ్ బార్డర్తో ఇలా వచ్చింది.
వా,
చూడండి ఒకసారి ఎంత బాగుందో. సింపుల్గా వచ్చింది, ప్లేన్ వచ్చేసి ఇలా ఉంది.
శారీ అంతా జరీ వీవింగ్ ఉంది.
ఈ కొంగు వచ్చేసి ఇలా వచ్చింది చూడండి ఒకసారి.
అండ్ ఇందులో ఇది ఒక మోడల్ పింకారా
నాకైతే ఇది బాగా నచ్చింది. ఇది నాకు ఎట్లా కనిపిస్తుంది అంటే మన స్నేహ ఏదో సినిమాలో వేసుకుంటది అక్క, చాలా బాగుంటది శారీ, చాలా బాగుంది.
శారీ ఆరా. అది వచ్చేసి
మనసులో ఉన్నది చెప్పాలనున్న సాంగ్ మూవీ పేరు ఏదో ఉంది అక్క, ఐడియా లేదు. అందులో స్నేహ వేసుకుంటా సేమ్ అదే ఉంది శారీ, మస్తు ఉంది. ఈ పింక్కి ఇట్లా ఇది ఏంటి గోల్డ్ బార్డర్ వచ్చేసి,
గోల్డ్ బార్డర్ వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ బార్డర్తో వచ్చింది బ్లౌజ్, చాలా మంచిగా ఉంది. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది పర్సనల్గా.
ఈ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్కు కాఫీ కలర్ వచ్చేసి బిగ్ బార్డర్లో వచ్చి లైన్స్ లాగా వచ్చి మళ్ళీ మధ్యలో డిజైన్ వచ్చింది. ఒకసారి చూడండి. ఇగో ఇది కొంగు వచ్చేసి ఇలా వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాఫీ కలర్లో వచ్చింది, ఒకసారి చూడండి. అండ్ ఇది ఒక మోడల్,
ఇది వచ్చేసి లావెండర్ కలర్కి పింక్తో వచ్చింది, చాలా మంచిగా ఉంది శారీ. అండ్ ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, శారీ పళ్ళు,
పళ్ళు బాగా వచ్చిందిరా. అండ్ బ్లౌజ్ చూపి ఒకసారి. బ్లౌజ్ పింక్.
బ్లౌజ్ పింక్లో వచ్చేసి బార్డర్ వచ్చేసింది. ఇదిగోండి ఇది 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 బ్లౌజ్ పీస్.
ఈ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ వచ్చేసి బార్డర్ వచ్చింది. బార్డర్ లైన్స్ మధ్యలో గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఫ్లవర్ కూడా మ్యాంగో డిజైన్ లాగా వచ్చేసింది. శారీ అంతా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చింది. అండ్ ఇందులో కొంగు చూడండి. అండ్ ఇందులో కొంగు ఇలా వచ్చేసింది. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్లో చూడండి. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది, ఒకసారి చూడండి.
అండ్ లావెండర్లో ఇంకొక డిజైన్ వచ్చింది, బక్తో వచ్చింది. అండ్ దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇంతకుముందు శారీకి ఏమో పింక్ కలర్ కాంబినేషన్ తో వస్తే ఇదేమో గ్రీన్ కలర్ బార్డర్ తో వచ్చింది. సూపర్ పో అక్క, ఏ శారీకి ఆ శారీయే బాగుంది అక్క.
అవును, మళ్ళీ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కదరా, ట్వంటీ ఎయిట్ హండ్రెడే కాబట్టి.
వావ్, దీని పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు అంటే చాలా బాగుంది అక్క, చాలా రిచ్గా ఉంది పళ్ళు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
మెరూన్ కలర్కి మెరూన్ కలర్ ఇందులో gap borders two types gap border వచ్చేసి ఇందులో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఒకసారి చూడండి, ఇది ఒక డిజైన్, ఇది కూడా ఫ్లవర్స్ వచ్చేసి. అండ్ పళ్ళు ఇలా వచ్చేసింది. పళ్ళు పళ్ళుకు మళ్ళీ plain blouse, same blouse design ఇలా వచ్చింది, ఒక కలర్. అండ్ దీని ప్రైస్ కూడా అంతే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే డిస్కౌంట్లో.
ఇదిగోండి ఇందులో స్కై బ్లూ కూడా ఉంది.
గ్రీన్కి లైట్ మెరూన్ కలర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. అండ్ ఇందులో కూడా ఇలా ఉంది. ఇందులో ఇది ఒక మోడల్, సేమ్ ఇందాక డాల్ కట్టించిన మోడల్స్ లాగా ఇలా ఉంది చూడండి ఒకసారి. గ్యాప్ బార్డర్స్ వచ్చేసి మధ్యలో మళ్ళీ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. And same as it is ఏ డిజైన్కి అది ఫ్లవర్స్ లాగా వచ్చి ఒక్కొక్క డిజైన్ వచ్చేసింది, సేమ్ ప్రైస్ వచ్చేసింది.
ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. ప్రైస్ మాత్రం అన్నిటికీ సేమ్ ప్రైస్. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాం, అక్కడికి వెళ్ళి కూడా మన రీల్స్ రెగ్యులర్గా చూడొచ్చు.
And YouTube link, website link బయోలో ఉంది.
సార్ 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 ఏంటి సార్ అది?
And YouTube link, website link బయోలో ఉంది, చెక్ చేయండి.
ఛీ, యూట్యూబ్ గురించి చెప్తుంది, లింక్ గురించి చెప్తుంది. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏ ఏ
అదే
అవునా, ఓకే.
వెబ్సైట్లో. అండ్ మన ఎన్ఆర్ కలెక్షన్ యూట్యూబ్
చెప్తానువా నువ్వు? చెప్తానువా నువ్వు?
చెప్తా నిద్రపోతున్నారా? చెప్తా నిద్రపోతున్నారా?
It's laughing time.
And మన ఎన్ఆర్ కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెబ్సైట్ లింక్ బయోలో ఉంది, చెక్ చేయండి.
యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంది అంటే డైలీ డైలీ అప్డేట్స్ అనేది మీకు తెలుస్తుంది. రీల్స్లో లాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేం కాబట్టి ఇందులో లాంగ్ ఇన్ఫర్మేషన్ అండ్ ప్రైజెస్ అన్ని క్లియర్గా చెప్తున్నాం. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
అండ్ మన ఎన్ఆర్ కలెక్షన్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో. Thank you.
Thank you.